నమస్కారము. నా పేరు రాము. నేను ఒక కురువ కులస్తుడు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చోవడానికి కారణం ఏమంటే, మన కురువ కులస్తులు ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ కళ్యాణ మంటపము అనేది ఒక నిర్మించుకుని దాదాపు మన కురువలందరూ అనంతపురం జిల్లాలో దాంట్లో పెళ్ళిళ్ళు కానీ ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా కూడా దాంట్లో చేసుకుంటున్నారు. ఈ మధ్యనే ఒక రూమర్ వచ్చింది, వాట్సాప్లో ఫేస్బుక్లో అన్నీ చేస్తున్నాం, ఒక కురువ కులస్తునికి అన్యాయం జరుగుతుంది అని మా దృష్టికి వచ్చింది. మేము కూడా నా కుల పెద్దలతో అందరితో మాట్లాడినాము. అనా మన కురవ కులస్తులు ఎవరైనా కానీ వాళ్ళకి న్యాయం చేయండి, మీకు తో ఒకవేళ ఇబ్బందులు ఉంటే సహాయం చేయండి, వేరే కులస్తుల్ని మన కళ్యాణ మంటపంలోకి పిలుచుకురావడం చాలా తప్పు, ఇది మన కులానికే ఒక మచ్చ, ఇది చాలా అన్యాయము. ఏమున్నా మనం మన ఇంట్లో మనం మనం కొట్లాడుకుందాం, సహజమే. ఒక చిన్న కుటుంబం ఉంటే ఎన్నో గొడవలు ఉంటాయి. ఇంత పెద్ద కుటుంబం ఒక అనంతపురం జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు ఒక రెండో స్థానం మూడో స్థానం ఉందంటే ఒక ఏకైక కులం ఒక కురవ కులం. అలాంటి పెద్ద కులంలో గొడవలు ఉంటాయి సహజమే. గొడవలు లేవని నేనైతే ఒప్పుకోలేను, ఖచ్చితంగా గొడవలు ఉన్నాయి. కానీ మనం ఇంట్లోనే కొట్లాడుకుందాం, ఇంట్లో సర్దిద్దుకుందాం. ఇతర కులస్తుల్ని మన కళ్యాణ మండపంలో ఎంటర్ చేసుకోవాలంటే చాలా తప్పు, నేను ఖండిస్తున్నాం కూడా. ఎందుకంటే ఒక కురవ కులానికి పుట్టినవాడిని, ఒక కుల కురవ అభిమానిని. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు చాలామంది మన నాయకులు కూడా అన్యాయం జరిగింది, దాడులు జరిగినారు. ప్రతి దాంట్లో ఏ పార్టీ అయినా ఎటువంటి వ్యక్తి అయినా కురవాలంటే ప్రతి దాంట్లో మనం మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫోన్ల ద్వారా కానీ వాళ్ళు పరామర్శించడమో వాళ్ళకి న్యాయం చేయాలని ఇంకోరిని వేడుకోవడమో చేస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మన పక్కనే ఉన్న సుధాకర్ అన్నకి చాలా అన్యాయం జరుగుతుంది. కానీ మన కుల పెద్దలకి చేతులు దండం పెట్టి మొక్కుతున్నాను, మొక్కి చెప్తున్నా, అయ్యా మనకు న్యాయం చేయండి.
దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కళ్యాణ మండపానికి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇట్లా కొనసాగుతున్న టైంలోన మన గుడికట్ల ప్రోగ్రాంలో వీళ్ళు బిజీ ఉండడం వల్ల అక్కడ వేరే మన కురువు కులస్తులే మన కురువు సహోదరులంతా కలిసి కా కళ్యాణ మండపంలో జిల్లా కమిటీలు వేసుకొని వాళ్ళ తర్వాత కళ్యాణ మండపాన్ని టెండర్ వేయడం జరిగింది. టెండర్ వేసిన రోజునే మేము నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నానన్న కురువు వ్యక్తిని నేను నేను ఇందులోనే పని చేసుకుంటాను, నేను బయటికి వెళ్ళలేను అన్నాను. ఆ రోజు కొంతమంది మన కురువు సహోదరులు నాకు సపోర్ట్ చేసి మనవాడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడానికైతే లేదు, మనం కురువు కులస్తులకి అవకాశం కలిగించాలని జరిగిందన్న. తర్వాతన మన డిసెంబర్ డిసెంబర్ ఆరో తారీఖున ఈ గ్రూపు విభేద గొడవల వల్ల వీళ్ళు రాజహంస సీనా వాళ్ళు అక్కడ తాళం వేయడం జరిగింది కళ్యాణ మండపానికి. కళ్యాణ మండపం తాళం వేసిన తర్వాత నువ్వు అటు సైడు నువ్వు ఫోటో దిగావు రాజహంస సీనా దగ్గర, నువ్వు ఈ కళ్యాణ మండపంలో నీకు ఉన్నీమని చెప్పేసి బయటకు పంపించారు. పంపించడంతో నేను ప్రతి ఒక్క ఇప్పుడైతే ఎన్నుకున్న మన సంఘము అధ్యక్షులందరినీ కలవడం జరిగింది. కలిసి నాకు అన్న నాకు వేరే దారి లేదు, నేను ఇక్కడ బతుకోవాలి, నాకు పిల్లలు ఉన్నారు, నేను వేరే పని ఏది చేసుకోలేను, ఇప్పుడు అందులో వచ్చి నేను అప్పు తెచ్చి నేను మెటీరియల్ తెచ్చి పెట్టుకున్నా, ఆ మెటీరియల్ ఎక్కడికి యూజ్ అవ్వదు, నాకు దయచేసి నాకు న్యాయం చేయండి అని అడగడం జరిగింది. అక్కడున్న తుప్పుడు ఈశ్వరయ్య అన్న రా అధ్యక్షులుగా ఉన్నారు, ఆ అన్నని కలవడం జరిగింది. మరి వాళ్ళ ఉపాధ్యక్షుల్ని కొంతమంది కలవడం జరిగింది. తర్వాత జగదీష్ గారు, మా టెండర్ బాడిన వ్యక్తులు పావురేల జగదీషు, బండే కాశీ విశ్వనాథ్ వాళ్ళని కలిసి అడగడం జరిగింది. వాళ్ళు నీకు ఇవ్వం, ఫోటో దిగావు కాబట్టి నీకు ఇయ్యమని చెప్పేసి వేరే మతస్థులైన ముస్లిమ్స్కి ఇవ్వడం జరిగిందన్న. దీని కొరకు నా నాకు మా కురువులందా కులస్తులందరూ నాకు న్యాయం చేయాలని నేను ప్రతి ఒక్క కులువు కులస్తుని కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు?
నా పేరు సుధాకర్ అన్న.
సుధాకర్. మీ కురువ కులస్తులే మీకు అన్యాయం జరిగేటప్పుడు వేరే మతస్థుల్ని మీ కళ్యాణ మండపంలోకి ఎలా వర్క్ చేపిస్తున్నారు? దీనికి కారణం ఏది?
దీనికి కారణం ఏమంటే కులవ వివే ఇవి కమిటీలు విభేదాలన్న. ఇప్పుడేమో మా వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అంటే రాష్ట్ర కమిటీ కావచ్చు, జిల్లా కమిటీ కావచ్చు, తర్వాత ఏ కమిటీలన్నీ వేసుకున్నాయి, తర్వాత యూత్ కమిటీలు, అట్లా కమిటీలు వేసుకున్నప్పుడు మా వాళ్ళు చెప్పడం ఒకటి, మైక్ తీసుకున్నప్పుడు మేము కురువు కులస్తుడు, ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అర్ధ గంటలో ఉండి మా కురువు కులస్తునికి న్యాయం చేస్తామంటున్నారు. కానీ నేను ఈ పోరాటం ఇరవై రోజుల నుంచి పోరాటం చేస్తున్న గ్రూపుల్లోన ప్రతి ఒక్క కురువు కులస్తులతోన మాట్లాడడం జరుగుతుంది. అయినా నాకు ఇప్పటి వరకు నీకు న్యాయం చేస్తామని రాజకీయ నాయకులు అయితేనేమి, మన కురువ కమిటీలు అయితేనేమి, కురువ కులస్తులు అయితేనేమి కొంతవరకు నాకు స్పందన వస్తుంది వాట్సాప్లో. కానీ మాట్లాడడానికి అనేది నాకు న్యాయం చేయడానికి ముందుకి ఎవరు రావట్లేదన్న.
ఇప్పుడు మీ కురువ సంఘం వాళ్ళు మీకు న్యాయం చేయలేనప్పుడు వేరే కులానికి ఎట్లా న్యాయం చేస్తారు? దీనికి పరిష్కారం ఏముంది చెప్పండి.
దానికి పరిష్కారం అనేది అంటే ఏముందన్న, ఏం లేదన్న. ఇప్పుడు ప్రజెంట్ ఏమి వాళ్ళకి ఏమో అడుగుతున్నారు, మాకు డబ్బు కావాలా అన్నారు. మేము అదే క్వశ్చన్, వాళ్ళు డబ్బు ఇంపార్టెంట్ అంటే మన మన కురువ సోదరులు అడిగారన్నమాట, మన కురువు కులస్తునికి అన్యాయం జరిగింది, మనం కురువులు కురువులకే న్యాయం కలిగించాలి కదా, ఎందుకు వేరే వాళ్ళకని అడిగారు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి సాయిబులు మనం టెండర్ పాడేది మన కురువులు, మిగతా వరకు ఎవరికైనా ఇవ్వచ్చు అన్నారు. వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మన ఇప్పుడు వాళ్ళైతే ఏదైతే కమిటీ వేశారో ఆ రోజు ప్రే పేపర్ ప్రకటన వచ్చింది, ప్రతి ఒక్క న్యూస్లో పంపించారు వాళ్ళు. అప్పుడు ఏమి ఇచ్చారు, మన కురువు కులస్తులకి అంకితం, వేరే వాళ్ళకి వేలం పాడడానికి కూడా అర్హత లేదు అన్నారు. అదే వీళ్ళ అమౌంట్ గురించి అడిగింటే ఆ రోజు వేరే కులస్తులకి ఎవరికైనా కమ్ములు కావచ్చు, కాపులు, రెడ్డిస్ ఎవరైనా కావచ్చు, ఆ రోజు అదే ముస్లిం ముస్లిమ్స్ అయినా కూడా ఎవరైనా టెండర్ పాడవచ్చు అంటే ఈరోజు యాభై లక్షలు కానీ పోయేది. కానీ అట్లా కాకుండా మన కురువు కులస్తులు ఏం చెప్పారు పెద్దవాళ్ళు, ఈ మన కురువు కులస్తులు ఎదగదల కోసం ఉన్న కళ్యాణ మండపం అది మన కురువు కులస్తులు ఉపయోగించుకోవాలని చెప్పారు. కానీ వాళ్ళు మాత్రం అది ఎవరు ఒప్పుకుంటలేరు ఇప్పుడు.